మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
బాపట్ల జిల్లా ఎస్పీ తుషార్ రెడ్డి గారి ఉత్తర్వుల మేరకు బాపట్ల ప్రజానీకానికి అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, సంక్రాంతి పండగ సాంప్రదాయ రీతిలో సుఖ సంతోషాలతో జరుపుకోవాలని కోరుకుంటున్నాం. అంతేకాని ఎటువంటి జూద క్రీడలు, కోడిపందాలు, పేకాట, గుండాట కానీ ఇంకా ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు కానీ ఏర్పాటు చేస్తే సహించేది లేదు. వీటిపై నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే డ్రోన్ పర్యవేక్షణలో ఎక్కడైనా పందాలు జరుగుతున్నాయేమోనని 2 టీములు పంపించడం జరిగింది. దాని మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎవరైనా ఎక్కడైనా జరుగుతున్నట్టు సమాచారం ఇస్తే వెంటనే మా సిబ్బంది ఆ ప్రాంతానికి చేరి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మీడియా మిత్రుల ద్వారా ఈ సంక్రాంతి పండగకి ఈ ప్రజానీకం ఎవరైనా వారి స్వగ్రామాలకు కానీ ఇంకెక్కడికైనా విహారయాత్రలు కానీ వెళ్ళేటువంటి వారు గృహాలకి లాక్ చేసుకునేటప్పుడు విలువైన వస్తువులు, బంగారం కానీ ఇంకేదైనా కానీ లాకర్లో ఉంచుకోవాలని, అలాగే లాక్ చేసినటువంటి సమాచారం పోలీస్ స్టేషన్లో ఇస్తే నిఘా ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలియపరచడం జరిగింది. అలాగే ప్రయాణాలు చేసేటప్పుడు కూడా మంచు ఎక్కువగా ఉండటం వల్ల రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి ఉదయం పూట ప్రయాణాలు కొంచెం పోస్ట్పోన్ చేసుకోవాలని, ప్రయాణించేటప్పుడు కంపల్సరీగా కారులో అయితేనేమో సీటు బెల్ట్ ఏర్పాటు చేసుకోవాలని, మోటార్ సైకిల్ అయితే హెల్మెట్ ధరించాలని, అలాగే వెనకున్నటువంటి వ్యక్తి కూడా పిలియన్ రైడర్ కూడా హెల్మెట్ ఏర్పాటు చేసుకోవాలని అందరికీ కూడా సూచించడం జరుగుతుంది. దీని ప్రకారం మా సిఐలు అయినటువంటి town CI Rambabu, rural CI Harikrishna, rural police station SHO Srinivasarao వారి సిబ్బంది అంతా కూడా నిరంతరం ఈ పండగ సందర్భం 3 రోజులు కూడా ప్రత్యేకంగా వారి వెహికల్స్ ఏరియాలో మూవ్మెంట్ చేస్తూ ఎటువంటి సంఘటనలు జరగకుండా చూసుకుంటామని మీడియా ముఖంగా తెలియపరుస్తుంది. ఇటువంటి పోటీలు కూడా జరుగుతున్నాయి మన ఏరియాలో. పర్చూరు దగ్గరలో ఉన్నటువంటి అన్నంబట్ల వారిపాలెంలో ఆల్రెడీ పోటీలు నిన్నటి నుంచి ప్రారంభించబడ్డాయి. ఇది 16వ తారీఖు వరకు అక్కడ పోటీలు జరుగుతాయి. అలాగే మన బాపట్ల పట్టణంలో కూడా ఏర్పాటు చేస్తామని నిర్వాహకులు తెలియపరిచారు. అట్లాంటి పోటీలకి పర్మిషన్ కూడా చట్ట ప్రకారం ఇవ్వటం జరుగుతుంది. నిర్వాహకులు తగిన ఏర్పాట్లు కూడా చేసుకోవాలని, పోలీసుల నుంచి రక్షణ కూడా ఉంటుందని తెలియపరుస్తుంది.